గోదావరి రేడియో శ్రోతలకు నమస్కారం. మీ అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.
ఇవాళ ఢిల్లీలోని కర్తవ్యపథ్లో ఆ కవాతులు, విమానాల విన్యాసాలు చూస్తుంటే
ప్రతి ఒక్కరిలోనూ దేశభక్తి ఉప్పొంగుతుంది.
నిజమే, ఆ వాతావరణమే వేరు.
కానీ ఈ ఉత్సవాల వెనుక డెబ్భై ఏడేళ్లుగా మనం నిర్మించుకున్న ఈ గణతంత్ర సౌధం పునాదులు అవి ఎంత బలంగా ఉన్నాయి.
సరిగ్గా అదే ప్రశ్నను లేవనెత్తుతూ రాజమహేంద్రవరం నుంచి పత్రికా రచయిత పెద్దాడ నవీన్ ఒక అద్భుతమైన వ్యాసాన్ని మనకు పంపారు.
ఓహో!
ఈరోజు మన చర్చకు అదే ఆధారం. రాజ్యాంగం మనకు కొన్ని హామీలిచ్చింది. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం ఇలా.
అవును.
అయితే అవి కేవలం చట్టపరంగానే కాకుండా వాటి వెనుకున్న అసలైన స్ఫూర్తితో అమలవుతున్నాయా లేదా అనే కోణంలో ఈ వ్యాసాన్ని మనం విశ్లేషించబోతున్నాం.
అంటే రాజ్యాంగంలోని అక్షరాలను పాటిస్తున్నామా లేక దాని వెనుకున్న ఆత్మను కూడా అర్థం చేసుకుంటున్నామా అనేది ఈరోజు మన అన్వేషణ అన్నమాట.
కరెక్ట్, సరిగ్గా అదే. ఈ అన్వేషణలో భాగంగా పేదరికం, సామాజిక న్యాయం, రాష్ట్రాల మధ్య సంబంధాలు, అవినీతి, లౌకికవాదం ఇలాంటి కీలకమైన అంశాలను మనం స్పృశించబోతున్నాం.
అవును, చాలా ముఖ్యమైన అంశాలివి.
ముందుగా ఈ ప్రయాణం ఎక్కడ మొదలైందో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన రాజ్యాంగం అమల్లోకొచ్చింది. కానీ దీనికి బీజం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది లాహోర్ సమావేశంలోనే పడింది కదా.
అవును, బ్రిటిష్ వాళ్లు ఇస్తామన్న డొమినియన్ హోదాను నెహ్రూ, బోస్ వంటి యువతరం తిరస్కరించి మాకు కావాల్సింది పూర్ణ స్వరాజ్ అని గర్జించిన రోజది.
ఆ స్ఫూర్తే వేరు.
ఆ స్ఫూర్తితోనే డాక్టర్ అంబేడ్కర్ నేతృత్వంలో మన రాజ్యాంగ నిర్మాతలు ఒక మహోన్నతమైన పత్రాన్ని మనకందించారు. అది కేవలం నియమాల సమాహారం కాదు, అది ఈ దేశంలోని ప్రతి పౌరుడికి ఇచ్చిన ఒక వాగ్దానం.
ఆ వాగ్దానాలు ఎంతవరకు నెరవేరాయో చూద్దాం. అందులో మొదటిది ఆకలి నుండి విముక్తి. ఈ విషయంలో మనం సాధించిన ప్రగతి అద్భుతమనే చెప్పాలి.
నిజమే.
పెద్దాడ నవీన్ తన వ్యాసంలో ప్రపంచ బ్యాంక్ నివేదికను ఉటంకించారు. దాని ప్రకారం రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య దాదాపు పదిహేడు కోట్ల మందిని కటిక పేదరికం నుంచి బయటపడేశాం.
ఇది నిజంగా గర్వించాల్సిన విషయమే. గణాంకాల పరంగా చూస్తే ఇది ఖచ్చితంగా గొప్ప విజయం. ముఖ్యంగా ఉత్తరప్రదేశు, బీహార్ వంటి రాష్ట్రాలు పేదరిక నిర్మూలనలో ముందున్నాయి.
అయితే
అయితే ఇదే వ్యాసంలో మరో గణాంకం కూడా ఉంది. అది నన్ను కొంచెం ఆలోచింపజేస్తోంది.
ఏమిటది?
రాష్ట్రపతి చెప్పినట్టు ఈ రోజుకి దేశంలో ఎనభై ఒక్క కోట్ల మంది, అంటే అమెరికా జనాభాకు రెట్టింపు కన్నా ఎక్కువ.
ఎనభై ఒక్క కోట్ల?
అవును, అంతమంది ప్రభుత్వ ఉచిత రేషన్ పథకంపై ఆధారపడి జీవిస్తున్నారు.
ఒక నిమిషం, ఇక్కడే నాకు కొంచెం గందరగోళంగా ఉంది. ఒకవైపు పదిహేడు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు అంటున్నాం.
మరోవైపు ఎనభై ఒక్క కోట్ల మంది ఉచిత రేషన్పై ఆధారపడి ఉన్నారంటున్నాం. ఈ రెండూ ఎలా సాధ్యం? ఈ వైరుధ్యం మన ఆర్థిక వ్యవస్థ గురించి ఏం చెబుతోంది?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఈ వైరుధ్యమే మన అభివృద్ధిలోని అసలు నిజాన్ని చెబుతోంది. దీని అర్థమేంటంటే, మనం ప్రజలు ఆకలితో చనిపోకుండా ఒక బలమైన భద్రత వలయాన్ని, ఒక సేఫ్టీ నెక్ను నిర్మించగలిగాం.
ఓకే.
కాని వారి కాళ్లమీద వారు నిలబడి స్వావలంబనతో గౌరవంగా బతికే అవకాశాలను పూర్తిస్థాయిలో కల్పించలేకపోతున్నాం.
అంటే రాజ్యాంగం యొక్క లెటర్ను పాటిస్తున్నాం, ఆకలి చావులను ఆపాం, కానీ ఆర్థిక స్వేచ్ఛ అనే స్పిరిట్ను ఇంకా పూర్తిగా అందుకోలేకపోతున్నామన్నమాట.
సరిగ్గా అదే.
ఈ అవకాశాలు అందకపోవడం అనేది కొందరి విషయంలో మరింత దారుణంగా ఉంది. వ్యాసంలో బీహార్, జార్ఖండ్లోని ముసహర్ వర్గం గురించి చదివినప్పుడు నాకు చాలా బాధేసింది.
అవును, అది చా
వారిని ఎలుకలు తినేవారు అని పిలుస్తారనే వాక్యం నన్ను చాలాసేపు వెంటాడింది. వారిలో తొంభై ఆరు పాయింట్ మూడు శాతం మందికి భూమి లేదు, అక్షరాస్యత కేవలం తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. ఇది ఇది నమ్మశక్యంగా లేదు.
ఇది కేవలం గణాంకం కాదు, ఇది మన సామాజిక వైఫల్యానికి నిలువుతద్దం. రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ప్రతి పౌరుడికి గౌరవప్రదమైన జీవన హక్కు ఉంది.
ఉంది.
కాని ఒక బిడ్డ ఆకలికి తట్టుకోలేక ఎలుకను పట్టుకోవాల్సి వస్తోందంటే ఆ హక్కుకు అర్థమేముంది? కమాయుతీ లాంటి వెట్టిచాకరీ వ్యవస్థలు ఇంకా కొనసాగుతున్నాయంటే?
అంటే డెబ్భై ఏడేళ్లే మన గణతంత్ర ప్రయాణంలో మనమెక్కడో దారి తప్పుతున్నామనిపిస్తుంది.
అవును, ఆ అనుమానం రాకమానదు.
ఈ ముసహర్ల కథ ఒక వర్గానికి మాత్రమే పరిమితమైన సమస్య, లేక ఇది మన వ్యవస్థలోనే ఉన్న లోపానికి ఒక ఉదాహరణ? అవకాశాల పంపిణీలో అసలు సమస్య ఎక్కడుంది?
ఇది ఖచ్చితంగా వ్యవస్థాగత సమస్యే. దీనికి రోహిణీ కమిషన్ నివేదిక ఒక తిరుగులేని సాక్ష్యం. ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించాం. ఇది రాజ్యాంగం చెప్పిన లెటర్.
రైట్.
కాని ఆచరణలో ఏం జరుగుతోంది? ఆ ఇరవై ఏడు శాతం ఫలాల్లో తొంభై ఏడు శాతం కేవలం ఇరవై ఐదు కులాలకే అందుతున్నాయి.
ఒక్క నిమిషం, తొంభై ఏడు శాతమా? అంటే దీన్నొక ఉదాహరణతో చెప్పాలంటే, వరదబాధితులైన వంద కుటుంబాల కోసం ప్రభుత్వం సహాయం నిధి పంపితే, అందులో తొంభై ఏడు శాతం డబ్బును లైన్లో ముందున్న పది కుటుంబాలే తీసుకొని వెనకున్న తొంభై కుటుంబాలకు చిల్లర మాత్రమే మిగిల్చినట్టా?
చెప్పండి. ఇంతకంటే స్పష్టంగా చెప్పలేం. సరిగ్గా అదే జరుగుతోంది. ఓబీసీ జాబితాలోని రెండు వేల ఆరు వందల కులాలలో దాదాపు తొమ్మిది వందల ఎనభై మూడు కులాలకు
తొమ్మిది వందల ఎనభై మూడు.
అవును, ఇప్పటి వరకు ఉద్యోగాల్లోగాని విద్యలోగాని ఎలాంటి ప్రాతినిధ్యం లభించలేదు. సున్నా.
సున్నా. ఒక్క శాతం కూడా కాదా?
ఒక్క శాతం కూడా కాదు, సున్నా.
అంటే రిజర్వేషన్ అనే ఆశయముంది, కానీ దాని ఫలితం కొందరికే దక్కుతోంది. ఇక్కడే రాజ్యాంగ స్ఫూర్తి దెబ్బతింటోంది.
దీనికి కారణం కులాల వారీగా జనాభా గణన లేకపోవడమే అంటారా?
అది కూడా ఒక ప్రధాన కారణం. ఎవరికి ఎంత అవసరమో తెలియకుండా గుడ్డిగా బాణాలు వేస్తున్నాం.
ఈ అసమానతల సరళి కేవలం కులాల మధ్యే కాదు, రాష్ట్రాల మధ్య కూడా కనిపిస్తోందని వ్యాసం చెబుతోంది. ముఖ్యంగా ఉత్తర దక్షిణ రాష్ట్రాల మధ్య అగాధం పెరుగుతోందనే వాదన బలంగా వినిపిస్తోంది.
ఉమ్.
రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే నియోజకవర్గాల పునర్విభజన ఈ మంటలకు ఆజ్యం పోస్తోందంటున్నారు.
అవును, ఇది చాలా సున్నితమైన కానీ తీవ్రమైన సమస్య. దీనికి మూలం జనాభా. జనాభా నియంత్రణను విజయవంతంగా అమలు చేసిన తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వంటి దక్షిణ రాష్ట్రాలు
అవును, వాళ్ళు చాలా బాగా కంట్రోల్ చేశారు.
ఇప్పుడు అవే రాష్ట్రాలు శిక్షను అనుభవించబోతున్నాయి. జనాభా ఆధారంగా లోక్సభ స్థానాలను పునర్విభజిస్తే ఉత్తరప్రదేశ్ స్థానాలు ఎనభై నుంచి దాదాపు నూట యాభై ఒక్కటికి పెరిగే అవకాశముంది.
నూట యాభై ఒక్కటిగా? అబ్బా!
అదే సమయంలో తమిళనాడు, కేరళ తమ ప్రాతినిధ్యాన్ని కోల్పోతాయి.
ఆగండి, ఇక్కడ ఒక వాదన వినిపిస్తుంది. ఒక వ్యక్తి ఒక ఓటు అనే ప్రజాస్వామ్య సూత్రం ప్రకారం ఎక్కువ జనాభా ఉన్న చోట ఎక్కువ మంది ప్రతినిధులు ఉండటంలో తప్పేముంది? ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఈ వాదన చేయొచ్చు కదా?
ఖచ్చితంగా చెయ్యొచ్చు. ఇక్కడే రెండు ప్రజాస్వామ్య సూత్రాల మధ్య సంఘర్షణ తలెత్తుతోంది. ఒకటి, ప్రతి వ్యక్తికి సమాన ప్రాతినిధ్యం.
ఓకే.
రెండోది, ప్రతి రాష్ట్రానికి సమాఖ్య వ్యవస్థలో సరైన వాటా. ప్రభుత్వ విధానాలను పాటించి జనాభాను నియంత్రించినందుకు తమ రాజకీయ శక్తిని తగ్గించడమంటే
మంచి పనికి శిక్ష వేసినట్టే కదా?
సరిగ్గా అదే దక్షిణ రాష్ట్రాల వాదన. ఇది కేవలం రాజకీయ ప్రాతినిధ్యం గురించే కాదు, పన్నుల పంపిణీలో కూడా తమకు అన్యాయం జరుగుతుందని వారంటున్నారు.
ఓ, ఆ ఫైనాన్షియల్ యాంగిల్ కూడా ఇంకా
ఉంది. దేశ జీడీపీలో ముప్పై శాతం పైగా వాటా అందిస్తున్న తమకు నిధుల కేటాయింపులో తీవ్ర అన్యాయం జరుగుతోందన్నది వారి ఆవేదన.
అంటే వనరులు, అధికారం కోసం జరిగే ఈ పోటీ, అది కులాల మధ్య అయినా రాష్ట్రాల మధ్య అయినా, మన వ్యవస్థలో నియమాలను వంచడానికి, అవినీతికి దారితీస్తుందా?
ఖచ్చితంగా.
ఎందుకంటే వ్యాసంలోని తర్వాతి అంశం అదే. Association for Democratic Reforms A D R నివేదిక ప్రకారం నలభై శాతం మంది ముఖ్యమంత్రులపై నేరారోపణలున్నాయంటే అది దిగ్భ్రాంతికరం.
ఇది నేరుగా క్రోనీ క్యాపిటలిజం అనే సమస్యకు దారితీస్తుంది.
ఈ క్రోనీ క్యాపిటలిజం అనే పదాన్ని మనం తరచు వింటుంటాం. మా శ్రోతల కోసం దీన్ని కొంచెం సింపుల్గా చెప్తారా? ఇది కేవలం వ్యాపారులు, రాజకీయ నాయకులు స్నేహంగా ఉండటమా, లేక అంతకంటే లోతైన సమస్య ఉందా?
ఇది స్నేహం కాదు, ఒక అపవిత్రమైన ఒప్పందం. ఒక వ్యవస్థలో వ్యాపారంలో విజయం మీ ప్రతిభ మీద కాకుండా ప్రభుత్వంలో మీకున్న పరిచయాన మీద ఆధారపడితే దాన్నే క్రోనీ క్యాపిటలిజం అంటారు.
అంటే?
అంటే మీకు అనుకూలమైన వారికి కాంట్రాక్ట్లు, లైసెన్స్లు, బ్యాంకు రుణాలు ఇప్పించడం, ప్రతిగా వారి నుంచి రాజకీయ ప్రయోజనాలు లేదా ముడుపులు పొందడం.
ఇది నువ్వు నాకు సాయం చెయ్యి, నేను నీకు సాయం చేస్తా అనే పద్ధతిలో ప్రజాధనాన్ని దోచుకోవడం.
ఇక్కడే మనం చర్చ మొదట్లో మాట్లాడుకున్న ముసహర్ల కథ, ఈ ముఖ్యమంత్రుల అవినీతి కథకు మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఈ వ్యాసం ఈ రెండు వేరువేరు సమస్యల మధ్య ఏదైనా గీత గీస్తోందా?
అదే ఈ వ్యాసంలోని కీలకమైన అంతర్దృష్టి. ఇవి రెండు వేరువేరు సమస్యలు కాదు, ఒకే నాణేనికి రెండు ముఖాలు.
ఎలాగా?
ఒక మైనింగ్ కుంభకోణంలో అదృశ్యమయ్యే వేల కోట్లు ఎక్కడివి? అవి ఒక ముసహర్ గ్రామంలో పాఠశాల కట్టడానికి, ఒక గిరిజన ప్రాంతంలో ఆస్పత్రి నిర్మించడానికి, యువతకు ఉపాధి కల్పించడానికి కేటాయించిన డబ్బు.
ఓకే. అంటే?
అంటే కొందరిని సుసంపన్నం చేసే క్రోనీ క్యాపిటలిజం అదే సమయంలో లక్షలాది మందిని పేదరికంలో మగ్గేలా చేస్తోంది. అభివృద్ధి నెమ్మదిగా జరగడం లేదు, అది పక్కదారి పట్టించబడుతోంది.
అంటే రాజకీయ నైతికత కేవలం డబ్బుకే పరిమితం కాలేదు. రాజ్యాంగ మౌలిక విలువలపై కూడా దాని ప్రభావం పడుతోందనిపిస్తోంది. ముఖ్యంగా లౌకికవాదం అనే మన రాజ్యాంగ ఆశయం విషయంలో ఏం జరుగుతోంది?
రాజ్యాంగ నిర్మాతలు, ముఖ్యంగా అంబేడ్కర్, రాజ్యాంగ నైతికత, కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ అనే భావనకు ఎంతో ప్రాధాన్యతిచ్చారు.
అంటే ఏమిటది?
అంటే మెజారిటీ ప్రజల అభిప్రాయాలు ఎలా ఉన్నా ప్రభుత్వం రాజ్యాంగ సూత్రాలకు కట్టుబడి ఉండాలి. కాని రానురాను ఈ రాజ్యాంగ నైతికత స్థానంలో మెజారిటీ మనోభావాలకు పెద్దపీట వేస్తున్నాం.
హ్మ్.
మతమనేది వ్యక్తిగత విశ్వాసం స్థాయి నుంచి ఓటు బ్యాంకు రాజకీయంగా మారిపోయింది.
దీని పర్యవసానాలు ఎలా ఉన్నాయి?
సచార్ కమిటీ నివేదిక ప్రకారం ముస్లింలు జనాభాలో పద్నాలుగు శాతమున్నా ప్రభుత్వ ఉన్నత ఉద్యోగాల్లో వారి వాటా కేవలం టూ పాయింట్ ఫైవ్ శాతమేనని వ్యాసంలో ఉంది. ఇది ఆందోళన కలిగించే విషయమే.
ఖచ్చితంగా ఇది అభద్రతాభావానికి, పరాయీకరణకు దారితీస్తోంది. మత విద్వేషాలు, మూకదాడులు మన సౌభ్రాతృత్వం అనే రాజ్యాంగ వాగ్దానాన్ని దెబ్బతీస్తున్నాయి. దేశ ఐక్యతకు ఇది గొడ్డలిపెట్టు. మొత్తం మీద ఈ విశ్లేషణను ఒక చోటకు చేరిస్తే, డెబ్భై ఏళ్ల మన గణతంత్ర ప్రయాణంపై మీ ముగింపు మాట ఏమిటి? మనం సరైన దారిలోనే ఉన్నామా, లేక దారి తప్పుతున్న సంకేతాలు కనిపిస్తున్నాయా?
ఇది నలుపు తెలుపులో చెప్పగలిగే సమాధానం కాదు. మనం ప్రజాస్వామ్యాన్ని సజీవంగా నిలుపుకున్నాం, ఎన్నికలు నిర్వహిస్తున్నాం, సాంకేతికంగా ముందుకు వెళ్తున్నాం. ఇవన్నీ మన విజయాలు.
నిజమే.
అదే సమయంలో సంక్షేమరాజ్యం అనే భావన నుంచి మార్కెట్ ఆర్థిక వ్యవస్థ వైపు మళ్లాం. దీనివల్ల సంపద సృష్టించబడుతోంది, కాని అది కొద్దిమంది చేతుల్లోనే కేంద్రీకృతమవుతోంది. అసమానతలు పెరుగుతున్నాయి.
హ్మ్.
రాజ్యాంగ స్ఫూర్తి అయిన సమన్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం వంటి విషయాల్లో మనం వెనకడుగు వేస్తున్నామనే అనుమానం కలుగుతోంది.
పెద్దాడ నవీన్ తన వ్యాసంలో చెప్పినట్లు గణతంత్ర దినోత్సవం అంటే జెండావందనం చేసి మిఠాయిలు పంచుకోవడం మాత్రమే కాదు.
రాజ్యాంగం మనకిచ్చిన హక్కులతో పాటు మన బాధ్యతలను కూడా గుర్తు చేసుకునే రోజు.
ఈ చర్చను ముగిస్తూ ఒక ఆలోచనను మన శ్రోతల ముందు ఉంచుదాం. మనం వికసిత్ భారత్ గురించి మాట్లాడుకుంటున్నాం. అది గొప్ప లక్ష్యం.
అవును.
కాని ఆ అభివృద్ధి ప్రయాణంలో ఒక ముసహర్ చిన్నారి చేతికి బలపం దక్కాలి. జనాభాను నియంత్రించిన దక్షిణ రాష్ట్రం తన గొంతును కోల్పోకూడదు. ఒక మైనారిటీ పౌరుడు ఈ దేశంలో సురక్షితంగా ఉన్నాననే భరోసాతో బతకగలగాలి.
అంటే అసలైన అభివృద్ధి అంటే అందర్నీ కలుపుకుని ముందుకు సాగడమే.
కరెక్ట్.
ఈ ప్రయాణంలో తప్పులు జరగవచ్చు, కాని వాటిని ఒప్పుకుని సరిదిద్దుకుని ముందుకు సాగడమే మన రాజ్యాంగ నిర్మాతలకు మనమిచ్చే నిజమైన నివాళి.
ఖచ్చితంగా. ఎందుకంటే రాజ్యాంగం అనేది ఢిల్లీలోని అల్మారాల్లో భద్రపరిచే ఒక నిర్జీవమైన పత్రం కాదు. అది ఈ దేశంలోని ప్రతి పల్లెలో, ప్రతి పేదవాడి గుడిసెలో వెలుగులు నింపినప్పుడే దాని అసలైన లక్ష్యం నెరవేరుతుంది.
ఆ వెలుగును ప్రతి గుమ్మం వద్దకు చేర్చడమే మనందరి ముందున్న సవాలు.